ఒక చిన్న గ్రామంలో పచ్చని పొలాల మధ్య ధర్మపాల అనే రైతు జీవించేవాడు. అతను ప్రతిరోజూ కష్టపడి తన పొలంలో పనిచేస్తూ తన కుటుంబానికి తినేందుకు తగినంత సంపాదించేవాడు. ఒకరోజు తన పొలంలో పనిచేస్తుండగా ధర్మపాల కళ్ళు తిరిగి నేలపై పడిపోయాడు. ధర్మపాల అచేతనంగా ఉండగానే ఆకాశం నుంచి రెండు దివ్యరూపాలు దిగివచ్చాయి. వారు యమధర్మరాజు దూతలు. అతన్ని మరణలోకానికి తీసుకెళ్లేందుకు వచ్చినవారు. యమదూతలు ధర్మపాలుని యమధర్మరాజు ఎదుట తీసుకెళ్లారు. అద్భుతమైన ధర్మసభలో యమధర్మరాజు తన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. భయంతో నిండిన ధర్మపాలుడు, నా పాపమేమిటి? నేను ఎప్పుడూ నిజాయితీగా జీవించాను. చెడు మార్గాన్ని అనుసరించలేదు. మరి మీరు నన్నెందుకు తీసుకువచ్చారు? అని అడిగాడు. యమధర్మరాజు చిరునవ్వుతో, నువ్వు నిజాయితీగా జీవించావు. కాని కొన్నిసార్లు మంచి పనులే తెలియకుండానే అపకారం చేస్తాయి అని చెప్పాడు. యమధర్మరాజు ఒక మాయా దర్పణాన్ని ఇచ్చి, ఇందులో నీ జీవితంలోని కొన్ని సంఘటనలను చూడు అని చెప్పాడు. ఆ దర్పణంలో ధర్మపాలుడు తన పొలానికి ఎక్కువ నీరు అందించి కాలువను మార్చినట్లు కనబడింది. అయితే దానివల్ల పొరుగు రైతు పొలం ఎండిపోవడం, అతను బాధపడడం కనిపించింది. ధర్మపాలుని కళ్లలో కన్నీళ్లు ఆగలేదు. నాకు తెలియక నేను ఇలాంటి తప్పు చేశాను అని తలవంచుకున్నాడు. యమధర్మరాజు ఒక చిన్న పని కూడా పెద్ద మార్పును తీసుకురాగలదు అని బోధించాడు. ధర్మపాలుడు చేతులు జోడించి, దయచేసి నాకు మరో అవకాశం ఇవ్వండి. నేను నా తప్పులను సరిదిద్దుకుంటాను అని వేడుకున్నాడు. ధర్మపాలుని సత్యమైన హృదయాన్ని గమనించిన యమధర్మరాజు చిరునవ్వుతో, నీకు మరికొంతకాలం భూమిపై జీవించే అవకాశం ఇస్తున్నాను అని ఆశీర్వదించాడు. ధర్మపాలుడు ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. భార్య, పిల్లలు ఆనందభాష్పాలతో అతన్ని ఆలింగనం చేసుకున్నారు. ఆ రోజు నుండి అతను మరింత మానవీయంగా, ప్రేమతో జీవించాడు. అతని ప్రతి చర్య ఇతరులకు మంచినే కలిగించేలా చూసుకున్నాడు.
ఈ వీడియో గురించి మీరు ఏం అనుకుంటున్నారు? కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరింత అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.